నమస్కారం. ఈ వీడియోలో మరి టెట్ నోటిఫికేషన్ రాబోతున్న సమాచారం మనకు ప్రధానంగా కనిపిస్తూ ఉంది. మరి కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. ప్రతి జాబ్ అప్డేట్స్ మరియు నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మరి టెట్ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. 5000 పోస్టులు పైగా SGT పోస్టులు ఉండే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం తెలుస్తుంది. 1000 నుంచి 2000 వరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండబోతున్నాయి అనే సమాచారం అనేది ఇది పేపర్ న్యూస్ ఆధారంగా మన పేపర్లో వచ్చిన న్యూస్ కూడా మనం చూస్తాం ఇప్పుడు. సో కాబట్టి అది ఏం పేపర్లో కూడా ఏమి ఇచ్చాడని కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాము. సో తెలంగాణ ఉపాధ్యాయ ఉద్యోగుల కోసం ఎదురు చూసినటువంటి నిరుద్యోగులకు శుభవార్త అని చెప్పేసి తెలంగాణ అర్హత పరీక్ష టీజీ టెట్ నోటిఫికేషన్ అనేది త్వరలో విడుదల కానుందనే అంశ సమాచారం అనేది సో ఆల్రెడీ పేపర్ న్యూస్లో రావడం జరిగింది. నవంబర్ లేదా డిసెంబర్లో టెట్ నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రతిపాదన రూపొందించి ప్రభుత్వానికి పంపినట్లు విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. ఇది మనం చెప్పట్లేదు, విద్యాశాఖ అధికారులు చెప్పినటువంటి సమాచారాన్ని మీకు అందజేస్తున్నాము. ఈ ప్రక్రియ పూర్తయితే టెట్ కోసం ఎదురు చూస్తున్న లక్షలాది మంది అభ్యర్థులకు ఇది ఒక కీలకమైన ముందడుగానే అవుతుంది. మరి నెక్స్ట్ ప్రమోషన్లతో సర్దుబాటు ప్రక్రియ వేగవంతం. ప్రస్తుతం టీచర్ల ప్రమోషన్ల వల్ల ఏర్పడిన ఖాళీలను విద్యాశాఖ సమర్థవంతంగా సర్దుబాటు చేస్తుంది. ఈ ప్రక్రియ వల్ల బోధకులు అంటే బోధనకు ఆటంకం కలగకుండా చూస్తామని అధికారులు తెలిపారు. ఇప్పటికే పలు జిల్లాల్లో ఈ సర్దుబాటు ప్రక్రియ పూర్తవగా మిగిలిన జిల్లాల్లో వారం రోజుల్లో పూర్తి చేస్తామని అంటే తెలపడం జరిగింది అన్నట్టు. సో డిఎస్సిపై నిరీక్షణ, అంటే డిఎస్సిపై నిరీక్షణ ఏం జరుగుతుంది? టీచర్ నియామకాలకు సంబంధించిన డైరెక్ట్ రిక్రూట్మెంట్ డిఎస్సి నోటిఫికేషన్ ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని అధికారులు స్పష్టం చేశారన్నట్టు. సో అధికారులు ఈ విషయాన్ని తెలియజేశారు. త్వరలో ప్రభుత్వం ఈ అంశంపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అనేటువంటి మనకు సమాచారం తెలుస్తూ ఉంది. నిరుద్యోగ అభ్యర్థులకు డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఆశగా ఎదురుచూస్తున్న తరుణంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కీలకం కానుందన్న అంశము మనం చూడొచ్చు. మరొక అంశం ఏంటంటే 5000 పోస్టులు పైగా, 5000 పైగా SGT పోస్టులు అని చెప్పేసి విద్యాశాఖ అంచనా ప్రకారం రాష్ట్రంలో ప్రస్తుతం 6000 నుంచి 7000 వరకు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పారు వాళ్ళు. వీటిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టుల కొరత పెద్దగా లేవని చెప్పారు. ఇది మనం ఎందుకంటే ఇది వాళ్ళు అఫీషియల్గా వచ్చిన న్యూస్ కాబట్టి వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారు దాన్ని అదే చెప్తున్నాం. ఎందుకంటే అవి ప్రమోషన్ ద్వారా దాదాపు పూర్తయినాయని చెప్పేసి, ఎందుకంటే ఆల్రెడీ ప్రమోషన్ ఇచ్చారు కాబట్టి మొన్న ఇచ్చారు, 2 టైమ్స్ ఇచ్చారు ప్రమోషన్ కాబట్టి ఆల్మోస్ట్ ఇంకేమి ఉంటాయి కాబట్టి ఉన్నా తక్కువ ఉంటాయి. అవి ప్రమోషన్ ద్వారా దాదాపు భర్తీ అయినాయి. కానీ ప్రాథమిక పాఠశాల సెకండరీ గ్రేడ్ టీచర్ SGT పోస్టులు దాదాపు 5000 వరకు ఖాళీ ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. మిగిలిన స్కూల్ అసిస్టెంట్ ఇతర పోస్టులు ఈ ఖాళీల భర్తీ ప్రక్రియ మొదలైతే విద్యారంగంలో కొత్త ఉత్సవం అనేది నింపినట్లుగా వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి సో మొత్తం మీద అయితే మరి త్వరలోనే ఈ డిఏ అండ్ టెట్ మరొక టెట్ వేసే అవకాశం ఉన్నట్టుగా మన సమాచారం కనిపిస్తుంది. తర్వాత డిఎస్సి గురించి కూడా నిర్ణయం తీసుకుంటారు, ఎందుకంటే ఎలక్షన్స్ రాబోతుంది కాబట్టి ఆ నిర్ణయం కూడా ఫైనల్ చేసే అవకాశం ఉంది. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. మీకు ఏమైనా అంటే డిఎస్సి ఎక్కువ పోస్టులతో రావాలని కూడా కింద కామెంట్ చేయండి. Thank you.